నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియా రాజు అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలో చేరారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Saudi Arabia రెండు పవిత్ర మసీదుల సంరక్షకుడు కింగ్ సల్మాన్ ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన చికిత్స పొందుతూ ఉన్నారని చెప్పి రాయల్ కోర్టు స్థానిక మీడియాకు వెల్లడించింది. కింగ్ సల్మాన్ కు ఆదివారం జెద్దాలోని ఆల్ సలాం ప్యాలెస్ రాయల్ క్లినిక్లలో వైద్య పరీక్షలను పూర్తి చేసినట్లు రాయల్ కోర్టు తెలిపింది. ఇందులో ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ ఉన్నట్టు నిర్ధారణ అయ్యిందని చెప్పి ఇన్ఫెక్షన్ నుంచి కోలుకునే వరకు యాంటీబయాటిక్స్ తో కూడిన చికిత్స ఆల్ సలాం ప్యాలెస్ లో వైద్య బృందం అందజేస్తూ ఉందని చెప్పి ఒక ప్రకటనలో రాయల్ కోర్టు స్థానిక మీడియాకు తెలిపింది. కాబట్టి సౌదీ రాజుగారు రెండు పవిత్ర మసీదుల సంరక్షకుడు కింగ్ సల్మాన్ గారు పూర్తి ఆరోగ్యంతో తిరిగి వచ్చి మంచి పరిపాలన అందించాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దామన్నా. ప్రస్తుతం సౌదీ రాజుగారి ఆరోగ్యం ఎలా ఉందని చెప్పి సౌదీ ప్రజలంతా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాయల్ కోర్టు ఈ యొక్క విషయాన్ని ప్రకటించడంతో కేవలం ఊపిరితిత్తులకు మాత్రమే ఇన్ఫెక్షన్ వచ్చింది, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ జరుగుతూ ఉందనడంతో సౌదీ ప్రజల్లో కొద్దిగా ఆందోళన తగ్గింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.